ముందుగా కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు. ఈ మేడే అనేది పద్దెనిమిది వందల ఎనభై ఆరు అమెరికా దేశంలోని షికాగో రాష్ట్రంలో కొన్ని వందల మంది కార్మికుల రక్తం చిందించి ఎర్ర సొక్కాలతో ఏర్పడ్డ జెండానే మేడే పండగ చేసుకుంటున్న ప్రతి కార్మికుడు. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి మనం మేడే జెండా ఎగరేసుకుంటున్నాం. ఆ మేడే పండగ అంటే ప్రతి కార్మికుడికి ఒక పండగ. మేడే అంటే మే ఒకటో తారీఖు అంటే కార్మికుల పండగ. పని దినాల కోసం పద్దెనిమిది పదహారు గంటలు పని దినాల కోసం ఏర్పడి పోరాటం చేసి చివరికి ఎనిమిది గంటలు, ఒక రోజుకు వచ్చేసి ఇరవై నాలుగు గంటలు, ఎనిమిది గంటలు పని, ఎనిమిది గంటలు తన కుటుంబం కోసం, ఎనిమిది గంటలు తన నిద్ర, మొత్తం వెరసి ఇరవై నాలుగు గంటలు. ఆ ఎనిమిది గంటల పోరాటం కోసం ఎంతోమంది కార్మికులు రక్తాన్ని అర్పించి బలిదానాలు చేస్తేనే ఈరోజు మనం మేడే పండగ చేసుకుంటున్నాం. ఈ మేడే అనేది ప్రతి ఒక్క వ్యక్తి చాలా ఇంపార్టెంట్గా చేసుకోవాల్సిన పండగ. ఒక కులానికి సంబంధించి, ఒక మతానికి సంబంధించి, ఒక ప్రాంతానికి సంబంధించి, ఒక దేశానికి సంబంధించింది కాదు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క కార్మికుడు ఐక్యతంగా ఏకమై ప్రపంచ కార్మికులారా ఏకంగా అనే నినాదంతో ఏర్పడదే ఈ మేడే. ఈ మేడే రోజు ఒక హిందూ హిందువుల పండగ చేసుకోవచ్చు, క్రిస్టియన్స్ క్రిస్టియన్ పండగ చేసుకోవచ్చు, ముస్లిమ్స్ ముస్లిం పండగ చేసుకోవచ్చు. కానీ మేడే అనేది ప్రతి కార్మికుడు, ప్రపంచవ్యాప్తంగా ప్రతి కార్మికుడు సగర్వంగా జరుపుకునే పండగే ఈ మేడే. మరొకసారి కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ నాగేంద్ర బాబు.